Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియో వచ్చేసి డీమార్ట్ షాపింగ్ గురించి అండి. సో ప్రజెంట్ స్కూల్స్ రీఓపెన్ అయ్యాయి కదా, సో బ్యాక్ టు స్కూల్ అని స్టేషనరీ ఐటమ్స్ చాలా ఆఫర్స్ పెట్టారు. అలాగే కిచెన్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి గ్లాస్ జార్ అండి, బుడ్డిగా ఉంది. జస్ట్ థర్టీన్ రూపీస్ అండి. ఏమన్నా పొడులు అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. పొడులు అంటే తక్కువ క్వాంటిటీయే చూసి చేసుకుంటాం కదా, సో స్టోర్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. అండ్ గ్లాస్ జార్స్ అయితే డిఫరెంట్ కాస్ట్లో డిఫరెంట్ వెరైటీస్ చాలా రీజనబుల్, మంచి క్వాలిటీతో ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్. అలాగే ఇది ceramic bowl just twenty nine rupees. అలాగే ఇవన్నీ పెద్ద పెద్ద బౌల్స్ అండి, గ్లాస్వి. సో పిండి అలా కలుపుకోవడానికి బాగుంటుంది. వీడియోస్ చేసుకునే వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతాయి. Just one fifty nine rupees. And మన రేటుని బట్టి అవి సైజెస్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఈ బౌల్ వచ్చేసి హ్యాండిల్తో ఉంది, చాలా బాగుంది. మంచి స్టైలిష్గా డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి బాగుంటుంది. Just sixty nine rupees. And ఈ కప్స్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్, స్క్వేర్ షేప్లో ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి సెరామిక్ వండి, మంచి ఫినిషింగ్ ఉన్నాయి, మంచి షైనింగ్తోని చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి సెరామిక్ వే, మంచి షైనింగ్తో చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా. అండ్ నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి మెలామిన్ వండి. అలాగే ఇది కూడా అంతే, జస్ట్ ట్వంటీ టూ రూపీస్ అండి. చిన్న చిన్న సాస్ బౌల్స్ అనమాట, డిఫరెంట్ షేప్స్లో, డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. మంచి ఒక ట్వంటీ రూపీస్ లోపే మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి ఓవెల్ షేప్. ఇవి నా దగ్గర ఉన్నాయి. నేను అప్పుడు ఆఫర్లో టెన్ రూపీస్, ట్వెల్వ్ రూపీస్కి అలా కొన్నాను. అండ్ ఈ స్పూన్ కూడా ట్వెల్వ్ రూపీస్. అండ్ ఈ బాక్స్ వచ్చేసి పార్టీషన్ ఉన్నాయండి. సో పిల్లలు ఇంట్రెస్టింగ్గా తింటారు కదా ఫుడ్. అలాగే ఇవన్నీ వచ్చేసి మెలామిన్ ప్లేట్స్. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇత్తడి ప్లేట్ అండి. సో ఫుడ్ తినడానికి యూజ్ చేయొచ్చు, అలాగే మనం పూజ దగ్గర కూడా యూజ్ చేయొచ్చు. Just one seventy nine rupees అది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఇది మంచి డిజైనరీ పీస్ లాగా వచ్చింది. అలాగే ఇక్కడ దీపం కుందులు చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ ఇందాక చూపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి just one sixty nine rupees, కొంచెం బిగ్ సైజ్లో ఉంది, సాలిడ్గా కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి వన్ నాట్ నైన్ రూపీస్, చాలా మంచి డిజైన్తో ఉన్నాయండి. అండ్ ఇలా ఇది వచ్చేసి ఇది అగరబత్తి స్టాండ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి bowl, just seventy five rupees. అలాగే నెక్స్ట్ ఇవి వచ్చేసి టీ కప్స్ అండి, చిన్న కప్స్, చాలా క్యూట్గా బాగున్నాయి. ఈ మధ్య ట్రెండింగ్ వీడియోస్ చేస్తున్నారు కదా, సో దానికి బాగా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ బౌల్ అండి. ఈ గ్లాస్ బౌల్స్ తక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి వీటిని మంచిగా పూజలకు కూడా యూజ్ చేయొచ్చండి. చిన్న చిన్న విగ్రహాలు పెట్టి అలా అంటే అభిషేకం అలా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి కప్స్ అండి, just seventy nine rupees, big size. ఇందులోనే ఫార్టీ ఫైవ్ రూపీస్లో కూడా ఉన్నాయి. అండ్ ఇవి సెట్ వైజ్ లాగా కూడా ఉన్నాయి, అంటే సిక్స్ సెట్ ఆఫ్ సిక్స్ అనమాట అలా. ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ది, నేను ఇందాక చెప్పినట్లుగా.
సో ఇవి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనము టీ అవి కాఫీ అలా ఇవ్వడానికి బాగుంటుంది. ఇవన్నీ వచ్చేసి సెరామిక్ మగ్స్ అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి థర్టీ నైన్ రూపీస్. కాస్త ఇది బిగ్ సైజ్లో ఉంది అండ్ ఇంకొంచెం సాలిడ్గా కూడా ఉంది. ఇక్కడ కప్స్ అయితే చాలా వెరైటీస్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి పెన్ స్టాండ్ లాగా అలాగే పెన్సిల్ స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ వచ్చేసి గ్లాస్వి. ఇదేమో గ్లాస్ సాల్ట్ బాక్స్ అండి, చాలా బాగుంది, just forty nine rupees. And ఇవి చూడండి బోల్డ్ అన్ని, ఇవన్నీ గ్లాస్వే. జస్ట్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ అనమాట. చాలా రీజనబుల్, మంచిగా అనిపించింది. అంటే కబోర్డ్స్లో అలా పెట్టుకోవడానికి బాగుంటుంది, ర్యాక్స్లో అలా పెట్టుకొని గ్లాసెస్ లోపల చూసుకోవడానికి చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ స్టోరేజ్ పర్పస్లో కూడా ప్లాస్టిక్ వాటిపైన బెటర్ అండ్ రీజనబుల్ ప్రైజెస్కి కూడా వస్తున్నాయి కాబట్టి చాలా బెటర్ అండి. So different sizes of glass జార్సే అప్పుడొకటి అప్పుడొకటి తీసి పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే ప్లాస్టిక్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి, మన ఎర్త్కైనా మన మానవాళికైనా చాలా యూస్ఫుల్. అండ్ ఇవన్నీ వచ్చేసి మగ్స్. అలాగే ఇవి కొత్తగా అనిపిస్తున్నాయండి, ఇవి వచ్చేసి బాటిల్స్, గ్లాస్ బాటిల్స్. వీటిని స్టోరేజ్ పర్పస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, అలాగే వాటర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ ఆయిల్ క్యాన్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అట్ the same time మనం హనీ అట్లా పోసుకోవడానికి కూడా బాగుంటుంది, తేనెవి తేనె బాటిల్ లాగా యూజ్ చేసుకోవడానికి. అండ్ ఇవన్నీ సెట్ ఆఫ్ కప్స్ అండి. ఇది చూడండి మంచి డిజైన్తోనైతే ఉంది. ఇది కూడా చాలా రీజనబుల్, టూ హండ్రెడ్ రూపీసే అండి. అండ్ నెక్స్ట్ ఇవి బుడ్డ బాటిల్స్, my bottle అని దీనికి ప్రొటెక్షన్గా ఒక క్లాత్తో కూడా వచ్చింది. అంటే ఒకవేళ కింద పడ్డా సేఫ్టీ సైడ్గా ఉండడానికి. అవి just one forty nine rupees. అలాగే అక్కడ ఫ్యాన్స్ కూడా ఉన్నాయండి, ఇందాక చూపించాను కదా అలా. అండ్ ఇవి వచ్చేసి బ్యాక్ టు స్కూల్ అని చెప్పాను కదా, సో లంచ్ బాక్సెస్ అండి. లంచ్ బాక్సెస్ అయితే చాలా వెరైటీస్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి అండ్ అన్నీ కూడా మంచి మోడల్స్లో ఉన్నాయండి. అంటే లేటెస్ట్ ట్రెండీ టిఫిన్స్ అయితే ఉన్నాయి బాక్సెస్. అండ్ అలాగే బాటిల్స్ కూడా ఉన్నాయి అండ్ హాట్ బాక్సెస్ టైప్వి కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయండి. అండ్ క్లిప్ టైప్వి కూడా ఉన్నాయి. క్లిప్ టైప్ అయితే పిల్లలు ఓపెన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఈ లంచ్ బాక్స్ ఇలా క్లిప్ టైప్ ఉంటే. అలాగే క్లిప్స్ ఉంటే బెటర్ అని చెప్తున్నాను, but at the same time క్లిప్స్తో ఒక డ్రాబ్యాక్ కూడా ఉంది. ఏంటంటే దాని లోపల మొత్తం ఫంగస్ ఫామ్ అవుతుందండి. ఎప్పటికప్పుడు మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నప్పటికీ సో ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది పిల్లలకి కదా, సో తరచుగా చెక్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే రెయినీ సీజన్ కాబట్టి అంబ్రెల్లాస్ కూడా ఉన్నాయి, one and one ninety nine rupees. And at the same time ఇవన్నీ ప్లాస్టిక్ మగ్స్, కప్స్, అలాగే బాటిల్స్ ఈ విధంగా ఉన్నాయి, సిప్పర్స్ అలా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి వ్యాలెట్స్ అండి, లేడీస్కి వన్ ఫార్టీ నైన్ రూపీస్లోనే మంచి వ్యాలెట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది చూడండి, ఇది కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇది వచ్చేసి జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అండి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. అండ్ నైంటీ నైన్ రూపీస్ అంటే ఒక త్రీ ఫోర్ మనం తీసుకొని పెట్టుకుంటే మనం అంటే రెగ్యులర్గా మారుస్తూ అయితే యూజ్ చేసుకోవచ్చండి. సో ఇదండి ఇవాళ మన డీమార్ట్ హాల్. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఇవన్నీ వచ్చేసి పౌచెస్, కంపాస్ బాక్సెస్, అలాగే కిట్స్ అండి. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. Bye bye. See you in next video.